ఇంకా బాగుంటుందని చెప్పి నా ఉద్దేశం.
రైట్. ఆంజనేయ రెడ్డి గారు, మీరేమంటారు దీనికి సంబంధించి? అమరావతి రెడీ అయ్యేదాకా హైదరాబాదేనా?
చందు, మనం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అనే విషయంలో ఎటువంటి అనుమానం లేదు. 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధాని అనుకున్నాము, 10 సంవత్సరాలు పూర్తయ్యాయి. ఇప్పుడు మనకి అమరావతి రాజధాని, అది కేంద్రం గుర్తించింది, దేశమంతా గుర్తించింది, ఆంధ్రప్రదేశ్ ప్రజలు గుర్తించారు, తెలంగాణ ప్రజలు కూడా గుర్తించారు. మనది అమరావతి రాజధాని. రాజధాని ఒక 5 సంవత్సరాల్లోనూ 10 సంవత్సరాల్లోనూ సంపూర్ణంగా పరిపూర్ణమైన రాజధాని రావడం అనేది ఇది ఒక కొనసాగుతున్న ప్రక్రియ. ఇది మనం చూసాం, హైదరాబాదు రాజధాని ఒక అద్భుతమైన రాజధానిగా తయారైంది. ఎప్పుడు కర్నూలు నుంచి రాజధాని హైదరాబాద్కు వచ్చిన తర్వాత అనేక కొత్త కొత్త విభాగాలు, కొత్త కొత్త శాఖలు, కొత్త కొత్త పరిపాలనలు, కొత్త కొత్త ఒరవళ్ళు వచ్చిన తర్వాత కొత్త కొత్త కార్యాలయాలు, లేదా సెక్యూరిటీకి సంబంధించి, ఇంటెలిజెన్స్కి సంబంధించి అన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మొదట 5 సంవత్సరాలు ఉన్నప్పుడు ఆయన కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాడు అమరావతి రాజధాని విషయంలో. ఎందుకంటే మనకి హైదరాబాద్ నుంచి వచ్చి కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు అంత సుముఖత చూపించలేదు. అమరావతి శంకుస్థాపన చేసి అమరావతిలో మనం అసెంబ్లీ, సచివాలయం కట్టుకున్న తర్వాత, కొన్ని కార్యాలయాలు కట్టుకున్న తర్వాత కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులకు ప్రధానమైన సమస్య ఏమిటంటే వెదర్ కండిషన్స్. హైదరాబాద్ చాలా ఆహ్లాదంగా ఉంటుంది మన విజయవాడతో పోల్చుకున్నప్పుడు.
అవును,
విజయవాడలో కొంత వేడి ఎక్కువ ఉంటుంది, సముద్రానికి దగ్గరగా ఉంటాము, లేదా ఇంకేదో చెమట, లేదా కొంత ఆహ్లాదమైన వాతావరణ విషయంలో కొంత తేడా ఉంటుంది. అందువల్ల ఉద్యోగస్తులు సహజంగా హైదరాబాద్లో ఉండేదానికి ప్రిఫర్ చేసి ఉండొచ్చు. కానీ ఆ ఉద్యోగస్తులకు కొన్ని ప్రత్యేకమైన వసతులు కల్పించడం, మనం ట్రైన్ కూడా వేసాం, ఉదయాన్నే హైదరాబాద్ నుంచి బయలుదేరి వచ్చి ఇక్కడికి రావడం, తర్వాత మళ్ళా అక్కడికి వెళ్ళేదానికి కూడా ఒక ట్రైన్ వసతిని కూడా మనం ఆ రోజు చంద్రబాబు నాయుడు కల్పించారు.
ఎంప్లాయీస్ ట్రైన్ అని. అవును, ఇంటర్సిటీ
5 సంవత్సరాల్లో కొంత ఇబ్బందులు ఉన్నాయి. అన్ని ప్రభుత్వ కార్యాలయాలు రావలేదు మనకు అమరావతికి, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఒక ఉదాహరణ చెప్తాను. హైదరాబాద్లో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మ్యారిటైమ్ బోర్డు కార్యాలయం అక్కడ పెట్టారు హైదరాబాద్లో. మారిటైమ్ అంటే ఏమిటి? సముద్ర ప్రాంతం ఎక్కడ ఉంటుందో సముద్రము మ్యారిటైమ్ డెవలప్మెంట్ కోసము ఆ ప్రాంతంలో కార్యాలయం ఏర్పాటు చేయాలి. హైదరాబాద్లో ఏమి సముద్రం ఉంది? కానీ ఆ రోజు ఎందుకో పాలకులు ఆ రోజు నిర్ణయం తీసుకున్నారు, కొన్ని రాజకీయ కారణాలు ఉండొచ్చు, అక్కడ కార్యాలయం ఏర్పాటు చేస్తారు. అది కూడా ఇక్కడికి రావాల్సింది, వస్తుంది కూడా, అందులో ఎటువంటి అనుమానం లేదు. గత 5 సంవత్సరాల్లో జరిగింది ఏమిటి? 5 సంవత్సరాల్లో ఏది రాజధాని అనేది కన్ఫ్యూజ్గా ఉండింది కదా. అమరావతి అది ఏమిటి, అది ఒక శ్మశానం అన్నారు. అక్కడ ఆ రోజు ఉన్న ప్రజా వేదికను కొలగొట్టారు.
భ్రమరావతి అన్నారు.
అమరావతి విషయంలో అడవులు పెరిగిపోయాయి, అమరావతిని అభివృద్ధి చేయాలని ఏమాత్రం శ్రద్ధ చూపలేదు. 3 రాజధానుల పేరుతో చాలా గందరగోళం సృష్టించారు. విశాఖపట్నం అన్న ఒక రాజధాని అన్నారు, లేదా రాయలసీమలో ఒక రాజధాని అన్నారు, అక్కడేదో హైకోర్టు అన్నారు. ఇంత గందరగోళం సృష్టించారు. అందువల్ల గత 5 సంవత్సరాలు ఉన్న ప్రభుత్వం YCP ప్రభుత్వము రాజధాని విషయంలో శ్రద్ధ చూపలేదు. హైదరాబాద్ లో ఉండే కార్యాలయాలను ఇక్కడికి తీసుకురావడం కోసం ఏమాత్రం ప్రయత్నం చేయలేదు వాళ్ళు, ఏమాత్రం మనసు పెట్టలేదు. కారణం ఏంటంటే వాళ్ళే ఈ అమరావతి మీదనే చాలా కన్ఫ్యూజ్గా ఉన్నారు కదా, గందరగోళంగా ఉన్నారు కదా. ఆ తర్వాత మనం విశాఖపట్నంలో పెద్ద 500-600 కోట్లు ఖర్చు పెట్టి విశాఖపట్నంలో ఋషికొండలా కట్టారు. అది ఎందుకు కట్టారు అనేది ఇప్పటికి మన అర్థం కాదు. చందు, ఎప్పుడైనా కానీ మనము ఒక ప్రణాళిక తయారు చేసేటప్పుడు ఒక ప్రభుత్వ కార్యాలయము, రెవెన్యూ భవనము కడతాము, లేదా స్కూల్ బిల్డింగులు కడతాము, లేదా ఇంకేదో ఒక ప్రత్యేకమైన పర్పస్ కోసం కడతాం. కట్టినప్పుడు దానికి ఒక డిజైన్ చేస్తాం, ఆ విధంగా ఉంటుంది. కానీ ఈరోజు విశాఖపట్నంలో ఎందుకు కట్టారనేది ఎవరికి తెలియదు. ఎందుకు కట్టారంటే మేము ఎందుకు కందుకు కట్టాము, మీరు ఈరోజు ఉపయోగించుకోవచ్చు కదంటే అది అర్థం లేని వాదన కూడా. ఎందుకు కట్టారో తెలియాలి కదా. ఎప్పుడైనా ముందు ప్రణాళిక ఉంటుంది కదా. ఒక ప్రభుత్వ శాఖకి భవనాలు కట్టాలంటే దానికి ఒక డిజైన్ ఉంటుంది, ప్రభుత్వ శాఖ ఒక ప్రణాళిక తయారు చేస్తుంది. అందువల్ల గత 5 సంవత్సరాల్లో జరిగిన దుర్మార్గం వల్ల హైదరాబాద్లో ఉండే మనకు సంబంధించిన కార్యాలయాలు కూడా ఇక్కడికి పూర్తిగా సంపూర్ణంగా రాలేదు. మనం ఆ రోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇద్దరు చాలా కౌగిలించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ పోతే ఆయన కౌగిలించుకొని శాలువాలు కప్పి దావతులు ఇచ్చి ఆయన నోట్లో ఏదో స్వీట్లు పెట్టి అన్ని చేశారు. ఆ రోజు ఏం చేశారు, మనకు అక్కడ హైదరాబాద్ సెక్రటరీలో ఉండే భవనాలన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేశారు. ఎవరికి ఒక్క మాట కూడా తెలియదు. వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు, మా భవనాలు మాకు ఇచ్చాయంటే మనకు 10 సంవత్సరాలు అక్కడ ఉండే అవకాశం ఉన్నప్పటికి కూడా ఇచ్చేశారు. ఎందుకు ఇచ్చారంటే మనం కరెంటు బిల్లు ఎందుకు కట్టడము, మనం ఉపయోగించుకోవడం లేదు, అది పాడుపడిపోతే కదా అనే ఒక వాదనతో వాళ్ళు ఇచ్చేశారు. ఓకే, ఇచ్చేశారు. తర్వాత అక్కడ ఉండే కార్యాలయాలను ఇక్కడ తీసుకురావడం కోసం ప్రయత్నం చేయడం కానీ, లేదా ఇక్కడ ఒక మంచి రాజధాని నిర్మాణం చేయడం కానీ, అమరావతి మీద శ్రద్ధ పెట్టడం కానీ, అమరావతిని అభివృద్ధి చేయడం కానీ ఏమాత్రం ఆలోచన చేయలేదు. కాబట్టి ఈరోజు ఇంకా కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు హైదరాబాద్లో ఉన్నాయంటే దానికి ప్రధాన కారణము గత 5 సంవత్సరాల్లో YCP యొక్క నిర్లిప్తత, వాళ్ళ యొక్క లెక్కలేనితనము, వాళ్ళు ఏమాత్రం శ్రద్ధ చూపకపోవడం వల్ల జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది, ఖచ్చితంగా ఏమన్నా మిగిలిన కార్యాలయాలు ఏమన్నా ఉంటే అవి మనకు అవసరం, వెంటనే తరలించాల్సిన అవసరం ఉంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అందులో శ్రద్ధ తీసుకుంటుంది. కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆస్తుల పంపకము 9, 10 షెడ్యూల్కి సంబంధించి ఆస్తుల పంపకం జరగాల్సి ఉంది.
Right right
మనం ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం మనకి ఎలక్ట్రిసిటీకి సంబంధించి, విద్యుత్కు సంబంధించి 10,000 కోట్ల రూపాయలు మనకి ఇవ్వాలి వాళ్ళు.
బట్
కేంద్రం కూడా జోక్యం చేసుకొని చెప్పింది వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు మీరు ఇవ్వండి అని. అయినా కానీ తెలంగాణ ప్రభుత్వం ఆ రోజు కేసీఆర్ లెక్క చేయలేదు, ఈ రోజు రేవంత్ రెడ్డి గారు కూడా దాని గురించి పట్టించుకోవడం లేదు. కాబట్టి హైదరాబాద్ నుండే కార్యాలయాలు నిదానంగానే ఇక్కడికి వస్తాయి, ఒక మంచి రాజధాని ఏర్పాటు అవుతుంది. ఇప్పటికే మనం చూసాం కదా, కేంద్ర ప్రభుత్వ సంస్థలకు సంబంధించిన మోర్ దెన్ 100 ఆఫీసర్స్ ఈ రోజు వస్తున్నాయి. అది ఆర్బీఐ కానివ్వండి, ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానివ్వండి, లేదా మిగతా ఆర్థికకు సంబంధించిన కార్యాలయాలు కానీ అవన్నీ కూడా ప్రభుత్వము ఈరోజు శ్రద్ధ చూపింది, స్థలాలు కేటాయించారు, నిర్మాణాలు జరుగుతున్నాయి.
Right right Anjaneya Reddy గారు,
కేంద్ర ప్రభుత్వం కూడా ఇక్కడ ఉండే ప్రభుత్వము ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల నిర్మాణ విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపిస్తుంది కాబట్టి అమరావతి విషయంలో వెంటనే వచ్చి కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు కూడా ప్రారంభిస్తూ నిర్మాణం జరుగుతుంది. కాబట్టి నేనేమంటున్నా అంటే కొంత 5 సంవత్సరాలు జరిగిన జాప్యం వల్ల, 5 సంవత్సరాలు జరిగిన నిర్లిప్తత వల్ల, గత YCP ప్రభుత్వంలో జరిగిన లెక్కలేనితనం వల్ల రాజధాని పట్ల విశ్వాసము, ఒక రాజధాని మంచి రాజధాని రాష్ట్రానికి ఉండాలని కానీ, లేదా అమరావతిలో అక్కడ అసెంబ్లీ ఉంది, సెక్రటరియట్ ఉంది, మంత్రుల క్వార్టర్స్ కట్టాలా, జడ్జిల క్వార్టర్లు కట్టాలా, మంచి హైకోర్టు కట్టాలా, మిగతా రెవెన్యూ సంబంధించిన ఉద్యోగస్తులందరికీ నిర్మాణాలు చేయాలా, ఎమ్మెల్సీ ఎమ్మెల్యేల భవనాలు కట్టాలి, ఏమాత్రం శ్రద్ధ చూపలేదు. ఎందువలంటే వాళ్ళు ఆ రోజు వాళ్ళ యొక్క ఆలోచన విశాఖపట్నము అక్కడికి వెళ్ళాలా, అక్కడ ఉండే వందల వేల ఎకరాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించుకోవాలా, వాటిని సొమ్ము చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఉన్నారు తప్ప అమరావతి రాజధాని పట్ల శ్రద్ధ చూపలేదు.
రైట్
కానీ ఇవి వేగవంతం అవుతుంది. నాకు ఈ రాబోయే 2-3 సంవత్సరాల్లో, 1-2 సంవత్సరాల్లో హైదరాబాద్లో ఉండే మిగిలిపోయిన కార్యాలయాలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అవి వేగవంతంగా వస్తాయి. అమరావతిలో ఒక మంచి ఇప్పటికి అమరావతి ఒక అద్భుతంగా అనేక ప్రణాళికలు తయారు చేస్తున్నారు.
రైట్ మాట్లాడదాం ఆంజనేయరెడ్డి గారు, ఇంకా దానికి సంబంధించి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మాట్లాడదాం.
అమరావతి ఈరోజు ఒక మంచి
అసలు Congress వారిని ఏ విధంగా చూద్దాం. షేక్ బాజీ గారు.
ఎస్.